హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మనమందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే కార్తీక మాసం వచ్చేసింది. ఈ కార్తీక మాసంలో అయ్యప్ప స్వాములు దీక్షలు, పొద్దు పొద్దున్నే లేచి స్నానం చేసి దీపారాధనలు, పూజలు, పునస్కారాలు, ఆహా ఆ కైలాసం దీపకాంతులతో అందంగా ఉంటుంది. మరి ఇటువంటి కార్తీక మాసంలో పూజలు కపిల తీర్థంలో చెప్పనవసరం లేదండి, అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. శ్రీ కామాక్షి అమ్మవారి హోమము, చండీ యాగం 9 రోజులు అయితే చేస్తారు. ఈ హోమం 30వ తేదీ నుంచి 7వ తేదీ వరకు అయితే నిర్వహిస్తారండి. 29వ తేదీ అంటే బుధవారం సాయంత్రం 6 గంటలకి శ్రీ కామాక్షి అమ్మవారి కలస్థాపన హోమం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఆ బోలాశంకరుణ్ణి భక్తిగా పూజించి శ్రద్ధగా అన్ని ఆచరించి నమస్కారం చేసుకుంటే ఆయన ఎలాంటి కోరికనైనా నెరవేరుస్తారని భక్తుల నమ్మకం. ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామునే లేచి చన్నీళ్ళతో స్నానం చేసి దేవుడి ముందు దీపారాధన చేసి భక్తిగా ఆరాధిస్తే ఆ బోలాశంకరుడు మన కోరికలను ఖచ్చితంగా వింటాడు. మీకు ఎటువంటి తీరని కోరికలున్నా ఈ కార్తీక మాసంలో ఆయన్ని శ్రద్ధగా ఆరాధించండి. ఎంత పెద్ద సమస్య అయినా చిటికలో పరిష్కారం. ఇంకా కపిల తీర్థంలో కాలభైరవ స్వామి హోమం కూడా జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 9 నుండి 12 వరకు, ఇంకా సాయంత్రం 6 నుండి 8 వరకు అయితే ఈ కాలభైరవ స్వామి వారి హోమం అయితే జరుగుతుందండి. ఇంకా కార్తీక మాసం హోమం సందర్భంగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవం టికెట్ వచ్చేసి ప్రతి దంపతులకి 500 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు ఫుల్ వర్షాకాలం కాబట్టి మనం గుడికి వెళ్ళి స్వామి వారిని పూజించాల్సిన అవసరం లేదండి. మనం భక్తితో ఇంట్లోనే దీపాలు పెట్టి ఆ బోలాశంకరుడిని ప్రార్థిస్తే చాలు, ఆయన కరుణ మన మీద ఎప్పటికీ ఉంటుంది. సో ఇంకా మీరు కపిలేశ్వర స్వామికి మీరు ఈ హోమాలన్నీ చేపించుకోవాలనుకుంటే ముందు రోజు అక్కడికి వెళ్ళి అన్ని వివరాలు కనుక్కొని చేపించుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే ఈ కార్తీక దీపాలు వెలిగిస్తే దానిలో ఉన్న ప్రశాంతత ఎక్కడ దొరకదనిపిస్తుంది. చాలా అనుభూతి చెందుతుంది మన మనసు అయితే, చాలా బాగుంటుంది. ఈ కార్తీక దీపం వెలిగించేంతసేపు మనకి ఏమీ గుర్తుండవన్నమాట. అన్ని టెన్షన్స్ మర్చిపోయి ప్రశాంతంగా అయితే ఉంటుంది మన మనసు. అంత గొప్పతనం, పవిత్రత దాగి ఉందండి ఈ కార్తీక మాస దీపారాధన. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఈ కార్తీక మాసంలో శివయ్యని ఆరాధించి ఆయన ఆశీస్సులను పొందేయండి. ఓకేనండి, ఉంటాను మరి. Bye bye, take care.